నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
స్వామి తెలియజేసే
గురుగారు, చాలా మందికి సొంతింటి కల అనేది ఒక కలలాగే మిగిలిపోతుంది. అంటే వాళ్ళ దగ్గర దానికి తగ్గట్టుగా ధనం ఉన్నప్పటికీ పరిస్థితులన్నీ సహకరించాయి అనుకునే లోపే మళ్ళీ ఆ కొనాల్సిన ఇల్లు కాస్త దగ్గర దాకా వెళ్ళి కూడా కొనలేకపోతూ ఉంటారు. అంటే వాళ్ళ జాతకంలో గృహయోగం లేకపోవటం వల్ల, అలా గృహయోగం ఉంటేనే కొంటారా? ఎందుకంటే డబ్బు లేకపోతే ఓకే, అరే మా దగ్గర లేదు మేము కొనలేకపోతున్నాము అంతవరకు సరే వాళ్ళకి వాళ్ళు ఒక రకంగా నచ్చ చెప్పుకోగలుగుతారు. ఉండి మేము కొనలేకపోతున్నాం అనే బాధ మామూలుగా ఉండదు. ఎందుకు ఇలా జరుగుతుంటుంది? మరి దాని నుంచి బయటపడాలంటే ఏదైనా విధానం ఉంటే తెలియజేయండి.
ఖచ్చితంగా అందరికీ గృహయోగం అనేది రావాలి. గృహయోగం లేకపోతే గృహం రాదు, కట్టుకున్న వెళ్ళిపోతుంది.
ఉండాలా జాతకంలో గృహయోగం?
అంటే లేకుండా ఏదైనా ఇప్పుడు జాతకం అంటే ఏంటిది, ఎలా ఉన్నా మనం తెచ్చుకునే సిస్టమ్ కూడా వచ్చింది. బ్రహ్మ రాసిన రాత తప్పదని చెప్తారు.
అవును.
సెకండ్ రాత గురువు, సెకండ్ కరెక్షన్ గురువు కప్పైపోయాడు.
ఆహా.
రాసిన తప్పించుకొని ఎలా తెచ్చుకోవాలి, మళ్ళీ ఏ వస్తువు ఎలా తెచ్చుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, అవన్నీ మన దగ్గర రెమెడీస్ ద్వారా ఏదో ద్వారా అన్ని విధాలుగా ఇచ్చారన్నమాట. మనకు 1,38,00,000 రెమెడీస్ ఇచ్చారు. మళ్ళీ లేకపోతే మనం సృష్టించుకుంటారా బాబు ఈ సిస్టమ్ తోటి అనేసి.
అదే
అందుకే రత్నాలు వైడూర్యాలు ఎన్నో రకాలు ఇచ్చినాడు. చెట్టు ఉన్నట్టు రకం మనకి ఇస్తుంది, దాన్ని పనిస్తున్నాం. ఏది చేయాలి ఇంకా ఏ విధంగా చేస్తే మనకు ఆ యోగం దక్కుతుందని కూడా స్వామివారు చెప్తున్నారు, మనం చేస్తున్నాం అన్నమాట. అది కూడా భగవంతుడు ఇచ్చింది కదా.
అవును.
లేకపోతే ఈ విధంగా చేసుకుని ఇట్లా బాగుంటుంది అనేసి. ఐస్ కన్నా కూడా కళ్ళాలు పెట్టి చూస్తాం, స్పెట్స్ పెట్టి చూస్తాం.
అవును.
ఏదైనా లేకపోతే దాని దగ్గర మనం అదొక వస్తువు పరికరం వాడి మనం తెచ్చుకోవచ్చు అన్నమాట.
తెచ్చుకోవచ్చు.
అంటే అదేవిధంగా కూడా గృహయోగం మన జాతకం లేదు, లేకపోతే దాని దగ్గర రెమెడీ, దాని దగ్గర సిస్టమ్ చేయకపోతే మన దగ్గర ఉండదు. కట్టుకుని ఎంత బలవంతం, ఎంత శక్తిమంతుడు బలవంతుడు డబ్బు ఉండి కట్టుకుని ఎంత శక్తి ఉండి కట్టుకుని మన దగ్గర ఉండదు.
అవును.
ఆ విధంగా మనకు శివపురాణంలో ఒక చిన్న స్టోరీ చెప్పాడు శివపార్వతులు.
ఏంటండి?
ఇప్పుడు పార్వతీదేవి మనకు ఎప్పుడు ఇల్లు ఉండడం, మంచి మంచి ఇల్లు కట్టుకోవచ్చు, అందరికీ ఇల్లు మనకు లేదు కదా అనే విషయం. ఇప్పుడు శ్మశానం ఇక్కడ ఇక్కడ ఉండడం, మనకు మంచి ఇల్లు లేకుండా అయిపోయింది. ఎప్పుడైనా హిమాలయాలు ఉంటే మన అందరికి గృహాలను మనకు ఉండేసి సరే మనకు ఉన్నా కూడా ఉండదని చెప్పింది. లేదంటే పట్టుబట్టి శివుడితో ఇల్లు కట్టించారు స్వామి. గృహాలు కాబట్టి దేవుని దేవతను పిలిపించేసి విశ్వకర్మ పిలిపించి గృహాన్ని కట్టించేసిండు. స్వర్ణంగా అన్ని వసతులున్న ఇల్లు కట్టేశారు. గృహప్రవేశం చేయాలి కదా. గృహప్రవేశానికి బ్రాహ్మణుడు కాబట్టి రావణుడు వస్తున్నాడు, రావణ బ్రాహ్మణుడు రావణ బ్రహ్మ కాబట్టి అతను వచ్చాడు. అంటే వాళ్ళు ఏది అడిగితే అది ఇచ్చేయాలన్నమాట. దానికి సంబంధించింది ఎవరైనా కూడా ఇల్లు గృహప్రవేశం చేసి ఎవరైనా అది ఇచ్చేయాలి, అంటే అలాంటి సిస్టమ్ అనమాట.
అవును.
అందునుంచి ఆయన వ్రతం ఇటు అన్నీ చేసేసి అంత అయిపోయిన తర్వాత స్వామివారి చూడ రావణ స్వామి చూడకుండా ఇంత మంచి అందమైన ఇల్లు కావాలని కోరుకున్నాను అనుకోరు. అది అందరికి ఇచ్చేసిన తర్వాత స్వామి అంటే రావణ బ్రహ్మ వచ్చేసి బ్రహ్మ గృహప్రవేశం చేసి ఆయన కూడా దక్షిణ తాంబూలం ఇవ్వాలి కాబట్టి అప్పుడు కోరింది వాళ్ళు దక్షిణ తాంబూలం. అప్పట్లో సిస్టమ్ అలా ఉండే.
ఓకే.
ఇప్పుడు అంటే మనకు తోచింది ఇస్తున్నాము, అప్పుడు వాళ్ళు కోరింది వాళ్ళు.
తోచింది ఇస్తున్నాం. ఆహా.
ఏమంటే నాకు దక్షిణ రూపంగా ఇల్లే కావాలంటాడు.
ఇది గృహం అనేది ఇచ్చేసినట్టు. అదే పరమేశ్వరుడు చెప్పారు కదా, మనం కట్టుకుని ఉండదు మన దగ్గర పోతుంది అని. అందుకు దానంగా ఇచ్చారు. అదే స్వర్ణలంక ఇప్పుడు ఉండదు. అదే ఇప్పుడు స్వర్ణలంక ఉంటుంది. స్వర్ణంగా లంక అనేది స్వామివారిది అనమాట. అందుకు అట్లా అయిపోయింది. అట్లా ఉన్నా కూడా దేవుని దేవతలు కూడా జాతకంగా అంటే లేకపోతే గృహయోగం లేకపోతే ఉండదని చెప్పడం దానికి. సరే, ఒకవేళ డబ్బులున్నా కొంతమంది ఇల్లు కట్టలేకపోతారు, డబ్బులున్నా ఏదో వాళ్ళకి ఇష్టం ఇల్లు దొరకకపోతారు, డబ్బులున్నా ఇష్ట కొంచెం అడ్వాన్స్ ఇచ్చి కూడా రిటర్న్ వచ్చేస్తారు.
అవును అవును.
అసలు డబ్బులు లేవనుకున్నాం, కొంతమంది లోన్ పెట్టుకుంటారు ఇల్లు గృహానికి. ఒకరికేమో లోను గృహయోగం ఉంటే 10 రోజులు వచ్చేసి లోన్ ఇల్లు గృహప్రవేశం అయిపోతుంది.
అవును.
అది యోగం లేకపోతే ఓ నెల 2 నెలలు తిప్పుతూనే ఉంటారు. ఆ యోగం వచ్చేదాకా
కొన్ని ఇబ్బందులు.
ఇబ్బంది. ఇప్పుడు కొంతమంది గవర్నమెంట్ కూడా ఇల్లు ఇస్తుంటారు పేదవాళ్ళకి, ఆ యోగం ఉన్న వాళ్ళకి వస్తుంది.
అవును.
అంటే వాళ్ళ చిన్న రెమెడీ మొక్కడము అదో ఇది చేసే యోగం ఏర్పాటు చేసుకొని గురువుల ద్వారా నాలుగు ద్వారా ఏదో చేసుకొని ఈ విధంగా అప్పుడు వాళ్ళకు గృహయోగం వచ్చి వాళ్ళకి ఎంతో వందల మంది కొంతమందికి వస్తాయి.
అవును.
అది విధంగా అట్లనే మన గృహయోగం రావడానికి భగవంతుడు సూచించిన 2 రెమెడీస్ చేసుకుంటే మనకు ఖచ్చితంగా గృహయోగం వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అందులో గురువులు ఎన్నో చెప్పుకుంటూ వస్తారు, ఎన్నో ఉన్నాయి. అందులో మీకు మీకోసం ఒక ప్రత్యేకమైన రెమెడీ చెప్తాను. అది గృహయోగం గురించి మీరు చేసుకోండి. సో ఏది చేసినా కూడా మనకు కావాలనుకుంటే వందనానే చేయాలి. ఒకట్లా అయ్యేటట్టు లేకపోతే వందన మనకు కావాల్సిన వందనానే చేయాలి. ఎన్నైనా చేయాలి మనకు కావాల్సి సాధించుకోవడానికి.
అవును.
ఇప్పుడు చూడండి, చిన్నపిల్లలు ఒక చాక్లెట్ కావాలని కొనిపించుకుంటే ఎంత జిద్దు చేస్తారు, మారం చేస్తారు.
అవును.
నాకు అది కావాలి కావాలి, భగవంతుడు అంత ప్రేమగా అడగాలి. మన పిల్లలు ఎంత ప్రేమగా అడుగుతారు, నాకు అది కావాలి, నాకు అది కావాలి ఇచ్చారు. మనం కూడా అది కావాలని భగవంతుని అంత మారం చేశారు. వాళ్ళ పిల్లలేం కదా మనం, భగవంతుని పిల్లలు వాళ్ళ పుట్టిస్తున్నాం, వాళ్ళ నీడలనే పెరుగుతున్నాం కాబట్టి వాళ్ళు ఇచ్చిన తిండి తింటాం, వాళ్ళు ఇచ్చిన అన్ని సిస్టమ్ తోటి మనం ఎట్లయినా మన తల్లిదండ్రులు ఒక ఇంట్లో ఎలా చూసుకుంటారో ఈ భూలోకం మొత్తము వాళ్ళ ఇల్లు, అందులో పుట్టిన అన్న ఉన్న అందరూ వాళ్ళ పిల్లలే.
అవును.
ఆ పిల్లలకి ఏం కావాలో వాళ్ళు ఇస్తారు, అడగాలి మనం.
అవును.
అంటే ఇట్లా మారాన్ చేసి అడగాలి, నాకు అది కావాలంటే కావాలి. అలాంటి తగ్గట్టు మనం అడిగేటట్టుగా అడుగుతాం. ప్లస్ వచ్చిన రెమెడీ మనం ఎట్లా అడుగుతాం, అడిగి దూరం ఉండి ఇక్కడ అడగం కాదు, ఒక చిన్న రెమెడీ చేస్తాం తల్లిదండ్రులు ఇట్లా ఇట్లా అంటుంటాం, మమ్మీ మమ్మీ అని, ఇది రెమెడీ. అది ఇది అంటుంటే వాళ్ళకి బ్రెయిన్ దాకా వెళ్తుంది, తాకుతున్నది, అప్పుడు వీడికి ఇప్పించేయాలని, ఇది రెమెడీ అనమాట. అంటే ఇలాంటి రెమెడీ చేస్తే వాళ్ళు ఇస్తారు. అందుంచి వాళ్ళ దాకా మనం వెళ్ళలేం కాబట్టి ఇది చేసి అక్కడ దాకా వెళ్తుంది.
ఓకే.
అంటే ఒక చిన్న రెమెడీ. ఇప్పుడు చూడండి, మనము గృహయోగం కలగడానికి సంకల్ప సిద్ధి ముఖ్యం.
అవును.
అంటే ఏదన్నా చిన్న గృహం డబుల్ బెడ్రూమ్ త్రిబుల్ బెడ్రూమ్ అడగదు, మంచి పెద్దది అడగండి, రాజకోట లాంటిది అడగండి. చిన్న అంటే మామూలు వ్యక్తి కాదు కదా, మామూలు బహుమతులు కాదు కదా చిన్న చిన్న వేయడానికి. వాళ్ళు ఎంతో పెద్దది ఇవ్వాలనుకుంటే చిన్న ఎందుకు అడుగుతావు? మంచి శక్తివంతులు, డబ్బు వేలకు ఎన్నో అంతులేని సంపద ఉన్న వాళ్ళు కదా. నీకు చిన్న గృహం నీకు ఎందుకు ఇస్తారు? డబుల్ బెడ్రూమ్ ఎందుకు నీకు, త్రిబుల్ బెడ్రూమ్ ఎందుకు? రాజా ప్యాలెస్లో అడగండి మంచి, అట్లా అడగండి. అప్పుడు అదే విధంగా ఇస్తారు, మంచి అందమైన ఇల్లు అడగండి. అందుంచి అంటారు పెద్దలు, నువ్వు ఉండే సిస్టర్ని కూడా నీకు ఎలాంటిది కావాలన్నా అలాంటి రెండింటిలో ఉండమంటారు. యోగం అలాంటిది వస్తుంది.
అబ్బా 30,000 కిరాయి ఎందుకు, 1,00,000 రూపాయల కిరాయి ఎందుకంటే అలాంటి కిరాయి అంటే అలాంటి యోగం వస్తుంది మనకి. 10,000 కిరాయి 10,000 యోగం ఉంటుంది, 1,00,000 రూపాయలు అంటే 10,000 అంత అంటే మన స్థాయి దగ్గర వెళ్తుంటాం. మనం ఇది ఉన్నత స్థాయికి వెళ్తే అంటే వెళ్ళాలి, అదే విధంగా కనెక్ట్ అవుతారు అన్నమాట.
అంటే మనం జీవిత గమనం ఏ రకంగా ఉందో, ఎంత కాస్ట్లీగా ఉందో అదే రకమైన జీవితం వస్తుంది అంటారు.
అలాంటిది తెస్తుంది. ఇప్పుడు తల్లిదండ్రులు అంటే పక్కకు పోయేదానికి ఏమి ఇయ్యరు, రూపాయి కూడా ఇయ్యరు. పక్కకు స్కూల్కి పోయారంటారు, ఒక 10 కిలోమీటర్ అంటే 10 రూపాయలు ఇస్తారు, పోయి రాకుండా బస్ కిరాయి 100 200 జోబులో పెడతారు.
<laughs>
పక్కకు ఉన్నాక ఎందుకంటే నీకెందుకు ఇచ్చింది, నీది పెద్ద స్థాయి వెళ్ళిపోతున్నాడు, చాలా దూరం వెళ్ళాలి, ఒక స్థాయి ఆలోచించుకున్నావు, ఆ స్థాయి దగ్గర నీకు డబ్బులు ఇస్తున్నాడు భగవంతుడు అంతే, పిల్ల తల్లిదండ్రులు అంతే.
అవును. ఓకే.
అదే గృహయోగం రావడానికి ఒక చిన్న చక్కటి రెమెడీ చేస్తే సూపర్ సక్సెస్ అన్నమాట. ఏం చేయాలి, మిసిరి పటికే బెల్లం అంటూ ఉంటారు, మిసిరి తీసుకోవాలి, కొంచెం గోధుమ రవ్వ, మన ఉప్మా వండుకుంటారు కదా అలాంటి గోధుమ రవ్వ, ఈ మిసిరి రెండింటిని కలిపేసేయాలి.
పటిక బెల్లం. అవును.
మిసిరి పౌడర్ దొడ్డు దొడ్డుగా ఉంటుంది కాబట్టి దాన్ని కొంచెం దయచేసి పౌడర్గా మారుతుంది, మిక్సీ పట్టినా పర్లేదు. ఈ గోధుమ రవ్వని మిక్సీ పట్టదు, దీన్ని కలిపేసేయాలి.
ఓకే.
కలిపేసి ఏం చేయాలి, గురువారం అన్నా శనివారం అన్నా ఆదివారం అన్నా, ఆదివారం మస్ట్ ఫస్ట్ నంబర్ 1 ప్రిఫరెన్స్ వచ్చేది ఆదివారం, తర్వాత నెక్స్ట్ గురువారం, థర్డ్ శనివారం, వీలైతే బుధవారం కూడా చేసుకోవచ్చు.
ముందు ఆదివారానికే ప్రయారిటీ. ఓకే. శనివారం,
నాలుగు కాకపోతే ఫస్ట్ ప్రియారిటీ మాత్రం సండేనే.
సండే.
ఈ రెండు మంది కలిపి చీమలకి వేసేయాలి.
ఏం చీమలండి? చీమల్లో కూడా రకాలు ఉన్నాయిగా మళ్ళీ.
ఏ ఏ చీమలు తిన్నా పర్లే, ఏ చీమలు తిన్నా పర్లే, చీమలకి వేసేయాలి. ఇక్కడ ఉండే చెట్ల కింద అక్కడక్కడ ఉంటాయి కదా, రాగి చెట్టు కింద, మర్రి చెట్టు కింద, మర్రి చెట్టు కింద వేయడం ఫస్ట్ మంచిది అనమాట.
ఆహా.
మర్రి చెట్టు కింద వేయడం చాలా మంచిది, తర్వాత రాగి చెట్టు కింద మంచిది, దేవ వృక్షాల కింద వేయడం మంచిది. యూనివర్స్ అంటే దేవ వృక్షాలు ఏమిటి కొన్ని ఆయుధాలు ఉన్నాయి కదా, మేడి చెట్టు అని, రాగి చెట్టు అని, బిలువ చెట్టు అని ఇట్లా ఉంటాయి కదా, బిలువ చెట్టు అని, మర్రి చెట్టు అని, ఇవన్నీ ఐదు రకాల చెట్లు ఉంటాయి కాబట్టి దాని కింద వేయడం చాలా మంచిది.
అవును.
సీమలకి ఎందుకు వేయాలి గురుగారు అంటే, పాములు ఏడుంటేమో పుట్టలు ఉంటాయి, ఇల్లు వరకు కట్టించి సీమలు కట్టించినాయి,
ఓ.
దానికి ఇల్లు వరకు కట్టించారు, సీమలు కట్టించారు. మనీళ్ళు కూడా కట్టియాలంటే అవే కట్టియాలి, ఇవి అక్కడ మూర పెట్టుకుంటాయి. గిచ్చి అమ్మవారి అమ్మని ఏం చేస్తాం మనం, ఇట్లా బాగా ఇట్లా ఇట్లా అంటే మన అమ్మవారికి నొప్పి లేస్తుంది, ఆ నొప్పి లేస్తే మనకి ఏం కావాలో ఇప్పిస్తారు. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు, చీమలతోటి చెప్పిపిస్తున్నాం అనమాట. అమ్మవారు మీడియేటర్ అవి వెళ్ళి దారం ఎట్లా అంటే ఎంత పెద్ద బలాన్ని లేపే శక్తి ఉంటుంది, చిన్నగా ఉన్నా కూడా ఎంత పెద్ద శక్తినైనా బలాన్ని లేపే శక్తి చీమలకు ఉంటుంది.
మీడియేటర్ ఇప్పుడు చీమలు మనకు.
అంటే ఏదైనా కూడా అంత శక్తిని మన దగ్గర లేకున్నా మనకి ఉన్నత స్థాయి శక్తిని ఇచ్చి ఆ గృహయోగాన్ని దేవుళ్ళ ద్వారా మనకు అందిస్తారు. అందుంచి ఆ చీమలకు సంబంధించిన ఏదైతే మనం ఉన్నామో ఆ వీళ్ళకి వేయడం వల్ల మనకి ఇమ్మీడియట్గా మన గృహయోగం కలిగే అవకాశం ఉంటుంది.
గృహయోగం.
ఆ గృహయోగం కలిగిన మీరు అందరూ మన ఉండి కుటుంబ సమేతంగా హ్యాపీగా ఉండడం, భగవంతుని ఆరాధించడం, ఇష్టదేవత కులదేవతను ప్రతిష్టాపన చేసుకోవడం, గృహప్రవేశం చేసుకోవడం, హ్యాపీగా ఉండడం. గృహయోగం కలగాలంటే ఈ విధంగా రెండు చేయాలి. లోన్స్ రావు, కొంతమందికి ఎన్నో ఇబ్బంది అవుతుంటారు. కాబట్టి గృహయోగం లేకపోతే ఏ రెండు చేసినా ఏం చేసినా కూడా రాదు. గృహయోగం కలిగితేనే మన గృహం అనేది వస్తుంది. అది మన అందమైన గృహం ఉండాలి. మీ అందరూ కూడా హ్యాపీగా విలాసం ఉండాలి. మీ అందరూ పెద్దది అలా అని కోరుకుంటున్నాను.
అంటే మనకి పుష్యమాసం ఒక సామెత కూడా ఉంటుంది, ఈ పుష్యమాసంలో పూసైనా కుచ్చకూడదు అని. అంటే దీనికి అర్థం ఏ శుభకార్యానికి ఈ మాసం పనికిరాదు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తారు. ఎందుకనంటే ఉన్న ఈ 12 మాసాల్లో విశేషంగా మనకి అన్ని ముఖ్యమైన మాసాలే, కానీ ఆషాఢ మాసం ఒకటి, పుష్యమాసం ఒకటి మాత్రం శుభకార్యాలకు పనికిరాదు అంటూ ఉంటారు. దానికి ఏదో ఒక ఆంతర్యం ఉండే ఉంటుంది. ఏంటది, ఎందుకని?
పుష్యం అన్ని మాసాలలో ఇది ఒక మాసం స్పెషల్గా ఉంటుంది. ఎందుకంటే ఈ 12 మాసాలలో ఇది ఆషాఢ మాసం ఒకటి, పుష్యమాసం ఒకటి. ఈ మాసాలలో ప్రత్యేకంగా అంటే ఏదైతే మనకు రెస్ట్ తీసుకున్న మాసాలు ఇక ఏంటంటే దీనికి ప్రత్యేకమైన రాసాలు అంటే దాన్ని ఏ పని చేయకూడదు, సైలెంట్ కూడా అనమాట. ఈ 3-4 నెలలు ప్రతి 5-5 నెలలు వర్క్ చేస్తూనే ఉంటాం.
ఓకే.
వర్క్ 5-5 నెలలు వర్క్ చేస్తుంటాం. ఈ ఒక్కొక్క నెల మనం రెస్ట్ తీసుకుంటూ వస్తాం. 6 నెలల కోటి, 6 నెలల కోటి, 5 నెలల కోటి, 5 నెలల కోటి మనం తీసేసుకున్నాం. అట్లా మనకి రెస్ట్ తీసుకున్న మాసం తేడా విశ్రాంతి సమయం అనమాట.
ఓకే. విశ్రాంతి సమయం.
అంటే ఇంకోటి చెప్పాలంటే పెద్దలు ఒక విధంగా ఉంటారు. మా ఏదైనా లేడీ అంటే ఏదైతే ఆడమొగలో ఉంటుంది కదా, ఆడవాళ్ళు ఒక రకంగా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది ప్రతి నెలలో. తర్వాత మగవాళ్ళకి ఎప్పుడు వర్కింగ్ ఉంటుంటుంది. అంటే ఏదైతే ఉందో ఆషాఢ మాసం అలాంటిది అనుకోవాలి, పుష్యం మాసం కూడా అలాగే అనుకోవాలి ఆడవాళ్ళు.
ఓకే.
అంటే ఆ టైంలో ఏం వర్క్ చేయకుండా నెగిటివ్ ఫోర్స్ తోటి ఉండే మాసం ఒకటి నుండి కూడా శుభకార్యాలు ఏం చేయకుండా నెగిటివ్ ఫోర్స్ ఉంటే ఆషాఢ మాసమైనా కూడా పుష్యం మాసమైనా అంటే ఏది కూడా మన శుభకార్యాలు కూడా జరగదు, ఏ కూడా జరగదు. అంటే శుభకార్యాలకు సంబంధించిన ప్రత్యేకమైన రోజు కొన్ని మాసాలు ఇచ్చారు. ఈ మాసాల్లో మనం రెస్ట్ ఇచ్చే మాసాలుగా భావించేస్తారు. తర్వాత మనకు పుష్య మాసంలో ఎలాంటి వర్క్ కూడా అంటే ఏ పని కూడా సైలెంట్గా కూర్చోవడం, పూస కూడా కూర్చోకుండా సైలెంట్ ప్రశాంతంగా ఉండడం.
అవును.
ఇదే టైంలో కూడా స్వామివారు లేచే సమయం కూడా పుష్య మాసంలో స్వామివారు ముక్కోటి ఏకాదశి రావడం ప్రత్యేకమైనది ఒకటే స్పెషల్ అనమాట ఇలా ఈ మాసంలో.
ఓకే. ఈ మాసంలో.
తర్వాత ఏంటంటే ఒక్కొక్క మాసం సంబంధించింది ఇక మార్గశిర మాసం ఒకటి అయిపోయిన తర్వాత పుష్య మాసం అయిన తర్వాత మాఘమాసం వచ్చేస్తుంది.
అవును.
ఇక మాఘమాసం అంతా సముద్ర స్నానాలకు సంబంధించి ఉంటుంది. అంటే ఈ పుష్య మాసం మొత్తం కూడా మనకి దాన ధర్మాలు చేసుకున్న మాసం అన్నమాట. ఏది చేసినా పుష్కలంగా ఉంటుంది.
అవును.
ఆ పుణ్యఫలం పెంచుకున్న మాసం.
ఓహో!
పుణ్యఫలం దీనికి పుష్కలంగా పుణ్యఫలం వస్తుంది.
హ్మ్. హ్మ్.
మన పుణ్యఫలం పుష్కలంగా రావడం ఏదైనా ఇప్పుడు పుష్యమ నక్షత్రం వస్తే ఎంత ప్రత్యేకంగా ఉంటుంది, పుష్కలంగా ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఈ మాసం పుష్యమ నక్షత్రము గురువారాలకు చాలా ప్రత్యేకం.
హ్మ్.
గురు పుష్యమయోగం, రవి పుష్యమయోగం, ఆదివారాలకు గురువారాలకు చాలా ప్రత్యేకమైన ఇవ్వాలి దీంట్లోనే ఈ సమయంలో.
హుహు. ఓకే.
దాన ధర్మానికి ప్రత్యేకంగా అనమాట.
హ్మ్.
అంటే శని భగవానికి సంబంధించిన ఏదైనా కూడా ధర్మబద్ధంగా ఉండే సిస్టమ్ ఏదైనా ఉంటుందో ఆ శని భగవానికి సంబంధించిన ఏదైనా కూడా దాన ధర్మాలు యాంటీ క్లబ్స్ కానీ ఎవరికైనా అంటే గుడి వాళ్ళు ఉంటారు కదా, మనం ఏమంటారు బ్లైండ్ పీపుల్స్ కానీ గులాబ్ జామున్ వేయడం చాలా ప్రత్యేకంగా ఉంటుంది.
హ్మ్. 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 ఆ! ఆహా!
హ్యాండిక్యాప్స్కి ఎవరైనా కూడా నడవని వరకు మనకి సాయం చేయడం మీద కూడా ఇలాంటి సమయం అంటే కూడా దాన ధర్మాలు చేసే సమయంలో కూడా మనకి ప్రత్యేకంగా
అంటే దానం చేసే వస్తువు గూడా దానికి ఎవరికి చేస్తున్నాము, ఏం చేయాలనేది చూసుకొని చేస్తే ఫలితం ఉంటుంది.
చేస్తే చాలా ఫలితం.
ఓకే.
ఎవరికి చేస్తే మనకు మంచి అంటే ఇలాంటి పని చేసుకొని వాళ్ళకి ఇవ్వాలి. అన్నీ బాగుండి అనుకుంటే అది చేయడం బాగుండదు.
హ్మ్. హ్మ్.
ఏదైతే పని చేసుకోలేరు ఇప్పుడు బ్లైండ్ పీపుల్స్ కానీ వీరైతే ఎవరైతే అంధకారం ఉండరో వాళ్ళకి ఉండే గులాబ్ జామున్ వేయడం అయితే వీరే ఎవరైతే మన హ్యాండిక్యాప్స్ ఉంటారు, వాళ్ళకి నడవలేదు కాబట్టి వారికి కూడా సాయం చేయడం ఏదో ఒకటి చేస్తుండాలి.
ఆ!
ఈ టైంలో పుణ్యఫలం పెంచుకున్న సమయం అంటే దేవాలయాలు చేయడం, అర్చనలు అభిషేకాలు చేయడం, శివ ఆరాధన చేయడం, విష్ణుమూర్తి చేయడం, ఏదైతే రాక్షస సంబంధించిన సిస్టమ్స్ ఏదైతే సంభరించిన వాళ్ళు అయితే ఉంటారో వారందరికీ సేవ చేసుకోవడం.
ఓకే.
పుష్యమాసం అనేది ప్రత్యేకంగా ఉంటున్నాడు, పుణ్యఫలానికి సంబంధించి ఉంటుంది మొత్తం. ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్ష కూడా తీసుకోండి, అది బ్లాక్ డ్రెస్ తీసుకుని ఈ సమయంలో అందరి దర్శనానికి వెళ్తారు.
అవును.
అయితే మనకు మన కార్తీక మాసం, మార్గశిర మాసం, పుష్యమాసం, ఈ 3 మాసాల అయ్యప్ప స్వామి సిస్టమ్స్ ఉంటాయి. బ్లాక్ డ్రెస్ తోటి ఉంటారు. అంటే ఏదైతే పుణ్యఫలం సంబంధించిన పూజ కార్యక్రమాలు జరుగుతాయి. అయితే ఏదైతే పుష్యమాసంలో దానా కార్యక్రమం ఎంత బాగా చేసుకుంటే పుష్యమాసం అంత స్పెషల్గా ఉంటుంది అన్నమాట. ఇక శనివారంలో ప్రత్యేకత అంటే
పుష్యమాసంలో శనివారాలు విశేషం.
తర్వాత జ్యేష్ఠ మాసానికి ఎంత ప్రత్యేకత ఉంటుందో శని భగవానుడికి సంబంధించింది పుష్యమాసం కూడా అంత ప్రత్యేకత. ఆయన మాసం అని చెప్పుకోవాలి అంతేగా. ఆయన మాసం అందుకంటే దాన ధర్మాలకు సంబంధించిన సిస్టమ్స్ అనేది చూస్తుంటే ఆయన అనుగ్రహం మనకు రావడం కూడా అలాంటి సంబంధించిన సిస్టమ్తో చేయడం, అలాంటి సిస్టమ్తో చూడడం.
అంటే ఆయన అనుగ్రహం మనపైన ఉంటే, ఇప్పుడు శని భగవానుడి అనుగ్రహం ఉంటే ఎక్కువగా ఇబ్బందులు పెడతాడేమో అనుకుంటారు చాలా మంది. ఉంటే పెడతాడా, లేకుంటే పడతామా, ఎట్లా, ఏ రకంగా ఈ లాజిక్?
మన కర్మఫలాన్ని తొలగించే మార్గాన్ని చూపిస్తుంటారు ఆయన. ఏదైతే కర్మఫలాన్ని తొలగితే మనకు అన్ని పనులు అయితే పుణ్యఫలం వస్తుంది అనమాట. కర్మఫలం తొలగించే మార్గాలు అతను చూపిస్తుంటాడు. ఏ కర్మ తొలగితే అప్పుడు నీకు అన్ని యాక్టివేట్ అయిపోతాయి. ఇబ్బంది పెడతాడు అంటే కొంచెం కష్టపెడితే కర్మఫలం తొలుగుతుంది.
ఓకే.
అంటే అదేవిధంగా ఇబ్బంది పెడుతుంటే, టెన్షన్ పెడుతుంటే, అది పెడుతుంటే మనకు ముక్తి మార్గాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుగురించి ఆ టైంలో కష్టపెట్టాను. కానీ
మరి ఏం చేయాలంటారండి శనివారాలు ఈ మాసంలో? ఎట్లా ఒక మాసంలో 4 నుంచి 5 వారాలు వస్తుంటాయి ఏ వారమైనా కూడా. ఈ మాసంలో విశేషంగా శనివారాల్లో ఏం చేయొచ్చు అంటారు శని దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి?
పుష్యమాసంలో ఎక్కువ మటుకు పాదరక్షలు లేకుండా తిరగడం చాలా మంచిది. అంటే ఒక్కొక్క గ్రహానికి సంబంధించిన సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు మనకు ఒక్కొక్క గ్రహానికి ఒక మాసం ఇచ్చేసారు కాబట్టి పుష్యమ మాసం అంటే రాహుకేతుల మాసం అంటారు. ఒక్కొక్క మాసానికి ఒక్కొక్కటి ఒక్కొక్క గ్రహానికి ఇచ్చారు కాబట్టి ఈ పుష్యమాసం మాసం రాహుకేతుల మాసం అంటే చెప్పులు లేకుండా తిరగడం, రాహు అనుగ్రహం రావడం, కేతు అనుగ్రహం రావడం, అట్లా ఈ రాహుకేతులకు సంబంధించిన సిస్టమ్ అంతా పుష్యమాసం చేయడం చాలా విశేషం. అందుకే శివాభిషేకాలు, విష్ణు ఆరాధన చేయడం, అంటే విష్ణు ఆరాధన చేయడం వల్ల కేతు అనుగ్రహం దొరుకుతుంది, శివ ఆరాధన చేయడం వల్ల రాహు అనుగ్రహం. ఈ రెండు రాహుకేతుల మాసం అని చెప్పుకోవడానికి వీలవుతుంది. బుధుడు సంబంధించిన మాసం వచ్చి మన శ్రావణ మాసం అని చెప్పుకోవచ్చు. ఒక్కొక్క మాసానికి ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి ఈ పుష్యమాసం వచ్చి రాహుకేతుల మాసం, రాహు సంబంధించిన మాసాలు ఎట్లున్నాయి అలా ఉంటాయి. ఈ రాహుకేతులకు సంబంధించిన ఏ రెమెడీ చేసినా కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది అనమాట. అందుకే చెప్పు లేకుండా అయ్యప్ప సమాధాలు వాళ్ళందరూ చెప్పు లేకుండా మనం కూడా ఏదైతే ఆ టైంలో మనము గడ్డీలు నడవడం కానీ ఉష్క నడవడం ఇవన్నీ నడుస్తూ కూడా మనకు ఆరోగ్యపరంగా చాలా బలంగా ఉండే అవకాశం ఉంటుంది ఈ టైంలో చెప్పు లేకుండా నడవడం.
దీక్ష తీసుకున్న
రాహుకేతులకు సంబంధించింది రాహు ఎప్పుడైతే కొబ్బరిని మన కాళ్ళకి రాసం రాత్రి పడుకున్నప్పుడు అనారోగ్యం అది వెళ్ళిపోతుంది. అంటే ఈ మాసంలో నా రోగ పీడిత పడే శరీరాన్ని ఏదైతే కాళ్ళకు మనం ఫ్రెష్గా తుడిచేసుకుని కాళ్ళని ప్రేమించాలి. ఇప్పుడు కాళ్ళని ప్రేమిస్తే మన అనారోగ్యం అంతా పోయి ఆరోగ్యవంతులం అవుతుంది.
ఓకే.
కాళ్ళు ప్రత్యేకంగా కడుక్కోవడం,
అంటే నార్మల్ ఆయిల్ అయినా ఏదైనా కొంచెం గోరువెచ్చ చేసి కొబ్బరి నూనె.
కొబ్బరి నూనె రాయాలి. కొబ్బరికాయ రాహుకు సంబంధించింది, అది పరశురాముడు సృష్టించారు కొబ్బరికాయ.
ఓకే.
ఆ కొబ్బరితో వచ్చిన ఆయిలే కాళ్ళకు రాస్తే ఆ రాహు అనుగ్రహం తోటి మనకన్నీ పోతాయి అన్నమాట. నడవడం కేతు అనుగ్రహం, దాని కాయలు రాయడం రాహు అనుగ్రహం.
ఓకే. ఓకే.
రాహు కేతులకు సంబంధించిన మాసంగా భావించే పరంగా నుంచి రాహుకు సంబంధించిన రెమెడీస్ అన్ని చేస్తే అవన్నీ కూడా బాగుంటాయి అన్నమాట. మనకి ఏదైనా పనులు ఆటంకాలు ఏమైనా కూడా ఈ మాసంలో ఏదో ప్రత్యేకత చేస్తే మనం అనేది అన్ని సక్సెస్.
ఆహా!
అన్ని దాన ధర్మాలు చేసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. రాహుకేతులకు సంబంధించిన సిస్టమ్ జ్ఞానాన్ని మొత్తం ఇచ్చేది రాహుకు, మన కేతుకు సంబంధించిన విష్ణుమూర్తికి సంబంధించింది.
కేతు.
రాహు నక్షత్రం పుట్టింది శివుడు కాబట్టి అటు ఆయనకు సంబంధించిన శివాభిషేకాలు చేసుకోవడం మనకు రాహుకేతులకు సంబంధించిన ఏ రెమెడీ అయినా రాహుకేతుల రెమెడీ చేస్తే ఇంట్లో చాలా బాగుంటుంది.
ఆ!
ఒకవేళ విశేషంగా అంటే ఇంకో పీ చెప్తారు రాహుకేతులకు సంబంధించిన ఆర్ధ ఎప్పుడంటే రాత్రికి మూమెంట్ చేసుకుంటారు, తర్వాత సోమవారం చేసినాక రాత్రి అయిపోయి తెల్లారుతుంది, తెల్లారి టైం అంటే ఒకవేళ మనకు టైం ఉంటే ఎవరైనా సరే ఏ పీపుల్ అయినా కూడా ఎవరైనా మన వాళ్ళందరూ కూడా మనకు అన్ని విధాలుగా సక్సెస్ కావాలి, బాగుండాలి, ఏదో పుష్య మాసంలో మంచి దానం చేయాలంటే టీ ఇవ్వాలి అందరు రాత్రిపూట.
అవును. తెల్లారుతది. టీ.
టీ రాత్రిపూట అందరూ మేలు హాస్పిటల్ కాడ ఆడే టెన్షన్స్ తోటి ఉండి రాత్రిపూట మేలుకుంటారు కదా, హాస్పిటల్ కాడ వాళ్ళు మేలుకుంటారు.
అవునవును.
వాళ్ళకి చాయ్ పత్తికి సంబంధించింది రాహు అనమాట.
ఆహా!
ఆ రాహుకు సంబంధించింది టీ పెట్టేయడం.
ఓకే.
అందుకే భర్తలు టీ భార్యలకు పెట్టేయద్దు అంటారు గొడవలు అయితే.
హుహు.
టీ భర్త భార్యకు పెట్టేయకూడదు గొడవలు అయితే. అంటే అందునుంచి కాఫీకి ఏదైతే ఉందో ఏదైతే మనం చాయ్ పత్తికి సంబంధించిన
అంటే ఎక్కువ సేవ చేసే వారికి ఎవరికైనా గూడా ఇవ్వచ్చు.
రైట్ హాస్పిటల్ కాడ బయట ఉంటారు, టెన్షన్ పడుతుంటారు, ఇబ్బంది పడుతుంటారు, వాళ్ళు సేవ చేస్తుంటారు, నైట్ పూట మున్సిపాలిటీ వాళ్ళు ఊకడం, రాత్రి పూట ఊకుతున్నారు చేస్తారు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి వేయడం వల్ల అది ఒక పెద్ద దానం అనమాట.
హుహు.
రాహు ఇమ్మీడియట్లీ శాంతింపబడతారు. రాహు బాగుంటే డబ్బు వస్తుంది, మంచి నేమ్ ఫేమ్ వస్తుంది. ఆయన దగ్గర టెన్షన్స్ కూడా వస్తాయి.
హ్మ్.
ఒకటి ఆయన కరెక్ట్ లేకపోతే లేని బ్లేమ్స్ అని వస్తుంటాయి. రాహు బాగాలేకపోతే మన పక్కకు ఉండే మనం మోసం చేస్తున్నారు, మన పక్కకు మన ఇబ్బంది పెడతారు, మనతో పక్కకు మనతో ఉన్న వాళ్ళే మనల్ని మోసం చేసే ఇబ్బంది టార్గెట్ చేసి ఏదో విధంగా మన ఇబ్బంది పెట్టారు, ట్రాప్ చేసే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అందుగురించి రాహువే మన డబ్బు ఇస్తే మన రాహు మంచి నేమ్ ఫేమ్ తీసుకొస్తారు, నేమ్ కూడా పడేసి కూడా ఆయన్నే. అందుకే ఆయనకి సంబంధించిన సిస్టమ్ తోటి ఉండాలి.
హ్మ్. ఓకే.
ఈ పుష్యమ మాసం రాహుకేతులను ఎంత సేవ చేసుకుంటే మనకు అందుగురించి రాహు నీలి కలర్ బ్లూ కలర్ ఉంటుంది కాబట్టి పుష్యమాసం ఎదురు బ్లూ కలర్ వాడుతుంటారు. అయ్యప్ప స్వామి కూడా బ్లూ కలర్ వేస్తుంటారు, బ్లాక్ అండ్ బ్లూ వాడుతుంటారు.
ఎక్కువగా వాడాలి. హ్మ్. అవును.
అందుకే ఆ కలర్స్ ఎక్కువ అంటే ఈ టైంలో వాడుతుంటారు.
ఓకే. ఓకే.
అందునుంచి దానికి సంబంధించింది చేస్తుంటారు అనమాట.
హ్మ్.
అంటే దీన్ని అర్థం చేసుకొని ప్యారంగా బ్లూ కలర్ చెప్పులు తీసేయాలన్నమాట.
<chuckles>
చూడండి, అది దానికి సంబంధించి చెప్తుంటారు కదా, అంటే దానికి సంబంధించి అంటే వేయడము పాదరక్షలు అవన్నీ కూడా చాలా సిస్టమ్స్ ఉంటాయి దీంట్లో.
ఆ! ఓకే.
అందునుంచి వాటిని చేయడం వల్ల పుష్యమాసంలో ధర్మ
శుభకార్యాలకు పనికి రాకపోయినా
ధర్మకార్యాలకు బాగా పనిచేస్తుంది. మన పుణ్యఫలం సంపాదించుకోవడం చాలా బాగుంటుంది. దాన ధర్మ కార్యాలకు బాగుంటుంది. ఈ కర్మఫలం తొలగించుకునే సరైన మార్గం పుష్యమాసం. అందునుంచే పోగొట్టుకునే చేయాలి, అంత తెచ్చుకునే చేయకూడదు. అంటే ఏదైనా మన చెడు పోగొట్టుకుంటున్నమాట, చెడు పోగొట్టుకుంటున్నమాట, పోగొట్టుకునే చేసుకుంటా దేని కూడా మనం తెచ్చుకోవద్దు అనమాట. దేంట్లో కూడా మనం యాక్టివిటీ చేసుకోవద్దు, దీన్ని పోగొట్టుకుంటారు. ఈ మాసంలో దేవాలయ దర్శనాలు ఇవన్నీ కూడా జరుగుతాయి అనమాట. ఆ విధంగా చేసుకోవడం సక్సెస్ ఎక్కువ ఉంటుంది.
ధన్యవాదాలండి.
సంశయం అండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకి తెలియదు కాబట్టి.